ఏం టార్చర్ రా, లౌడల ఆఫీసు, లౌడల మేనేజర్ గాడు. వాడు వచ్చిందంటే బెల్లం చుట్టూ ఈగలేక ఎప్పుడు నన్ను నా వెనక వాళ్తూనే ఉంటాడు. మన పిల్లన్న ఎన్నిసార్లు ప్రియా ప్రియా అని పిలిచిండో లేదు, నన్ను మాత్రం ప్రియా అని పిలవంది వానికి పొద్దు గుత్త కాదు. హాయ్ ప్రియా, ఏంటో గురుకుతున్నావు ఏంటి? వచ్చాడు రా బాబు లౌడల మేనేజర్ గాడు. ఇంకేదన్నా వినపడుతుంది. ఏంటి ఏదో గునుగుతున్నట్టున్నావు?
ఏం లేదు సార్, మీరే మా దేవుడు. అసలు ఈ కంపెనీల చైర్మన్ గారు మీరే, CEO, నాకు జాబ్ ఇచ్చారు, శాలరీ ఇస్తున్నారు, మీరే మా దేవుడు అని చెప్పి కొలుసుకుంటున్నా మనసులో. అంతట్లోనే మీరు వచ్చారు. కృతజ్ఞతలు సార్, గుడ్ మార్నింగ్ మీకు.
సాల్తీ నీ మాటలు. లౌడల మేనేజర్ గారు అన్నప్పుడే వచ్చిన. మరి ఏం బీక్తున్నావు? బయటకు పోదాంపా. ఏం సంఖ్యగాను ఉన్నావురా బాబు, నువ్వు మేనేజర్ కావా? సావ కొడుతున్నావురా. ఇదంతా కాదు, ప్రమోషన్ ఇస్తా, రూమ్ పోదాంపా. ఎందుకురా కర్రగోలే ఆడుకుంటానుగా? నీ పని ఏది సాధ కాదు నీకు. సప్పుడేకుండు, ప్రమోషన్ లేదు గిమోషన్ లేదు, నేనే ఇంకో కంపెనీ పోతా, డబుల్ ప్రమోషన్ ఇస్తా. ముట్టకాయలు వలుగుతాయి రోయ్, డబుల్ ప్రమోషన్ ఏం లేదు. ఏదో పీకంతే బాసు అని చెప్పేది బయటకు తీసుకొస్తే ఏం ఏదో పిస పిస అంటున్నావు లౌడాగా. దుబాయ్, నేను నీ కార్లో ఉన్నా, కారాపు, నేను దిగిపోతా వెంటనే. సిటీకి అవుట్స్కట్ 30 కిలోమీటర్స్ వచ్చిన, దింపమంటే దింపుతా, దగ్గర ఫోన్ కూడా లేనట్టుంది కదా, దింపి వీకిందనుకో ఇక్కడనే పడి వస్తావు రాత్రి అంతా. ఉంటావా అత్తావా? అద్దుతి, నువ్వు అన్నంత పని చేస్తావు, నేను అత్త, నా ఆఫీస్ నన్ను వారి, నువ్వు ఎక్కడికి పీకు. పీకుడేముందా, ఆఫీస్ టైం అయిపోయింది, ఇంటికి పోతా. ప్రియా నువ్వే నా గుండె లయ. అసలే నాకు మీర్జాపూర్ డైలాగులు వస్తున్నాయి, అది తీసుకు ఎక్కడనో పెట్టుకోమని అంటా, నువ్వు ఎక్కడో ఫీల్ అవుతావు, అవసరమా? అసలు నువ్వు ఆడపిల్ల వినాలా మాట్లాడుతున్నా? ఏ నువ్వు మొగను వినా? మొగని కాబట్టి కదా రమ్మని అడుగుతున్నా. పీకినవుతి నీకు సాతగా ఎందుకు యాడ్ అయ్యేది? ఒక్కసారి నా స్టామినా చూడు, నువ్వు వెళ్తే తాగడానికే కదా రమ్మంటున్నావు. తాగుతా నేను, 10 తాగుతా, నువ్వు తాగుతావు నాతో? నీ అంత తాగిపోతుంది కాదు, నేను రెండు తాగిందంటే అవుట్ బీర్లు. ఆఫీస్ వచ్చింది దిగు, నేను పోయి కాలబెడతా ఇంటికి. ఏం కాలబెడతావు? టాటా ప్రియా, బాయ్ బాయ్. పోబే.